సో బీట్రూట్ తింటే వారానికి 2-3 సార్లు మనలో రక్తం ఆర్ హిమోగ్లోబిన్ పెరిగే ఛాన్సెస్ ఉంటుందా అనే దానికి జస్ట్ ఒక వారం 2 వారాల్లో వచ్చే చేంజ్ కాదండి ఇది. Even if you take beetroot 7 days a week for 2 days, 2 weeks, definitely అది పెరిగేది కనబడదండి. Usually you have to practice it for minimum of 3 months to increase your hemoglobin. హిమోగ్లోబిన్ పెరగాలి అంటే డెఫినెట్లీ బీట్రూట్ అనేది అట్లీస్ట్ ఒక 2 to 3 times per week తీసుకోండి. అది కూడా ఓవర్ కుక్ చేసి తీసుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ బీట్రూట్ రైతా తీసుకోవచ్చు, ఆర్ బీట్రూట్ని కట్ చేసి జస్ట్ స్టీమ్ చేసుకోండి. కంప్లీట్గా బాయిల్ చేస్తే దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ పోతాయి, దాంట్లో ఉన్న ఏవైతే అడ్వాంటేజెస్ ఉంటాయో అవి పోతాయి. సో దానివల్ల దాంట్లో నుంచి వచ్చే న్యూట్రిషన్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. దానివల్ల స్టీమ్ చేసుకుంటే 3 times a week or at least 2 times a week మీరు ఒక 3 మంత్స్ వరకు ఫాలో అయితే, బీట్రూట్ కొంచెం రాగా ఉండాలండి, it should not be completely cooked. అలాగా కన్జ్యూమ్ చేసుకుంటే డెఫినెట్లీ హిమోగ్లోబిన్ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. బట్ జస్ట్ ఓన్లీ బీట్రూట్ తోటి పెరిగేది ఛాన్సెస్ కొంచెం తక్కువ. You should add it with something like khajur లాంటిది ఆర్ పొమోగ్రనేట్ ఇలాంటివి తీసుకుంటూ మనం బీట్రూట్ కూడా తీసుకుంటే ఇంకా త్వరగా హిమోగ్లోబిన్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయండి. This is Doctor KS Haritha Gupta from Harini Homeo Dispensary. 2 branches ఉన్నాయండి, అమీర్పేట్ అండ్ మియాపూర్. సో మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా డెఫినెట్లీ కన్సల్ట్ చేయొచ్చు. మీరు అపాయింట్మెంట్స్ కనుక ఏమైనా తీసుకోవాలంటే కింద స్క్రోలింగ్లో ఉన్న నంబర్కి డెఫినెట్లీ కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి.